మెదక్ జిల్లా అక్కన్నపేటలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బస్వాపూర్ నుంచి పాతూరు సంతకు వెళ్తున్న ఆటో అదుపు తప్పి ట్రాక్టర్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో వాహనం పూర్తిగా ధ్వంసమైంది. ఓ మహిళ అక్కడికక్కడే మృతి చెందింది. అదే వాహనంలో ఉన్న మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ప్రమాదంతో రహదారిపై ట్రాఫిక్ పూర్తిగా నిలిచిపోయింది. ఇదే సమయంలో రామాయంపేట వైపు వెళ్తున్న అదనపు ఎస్పీ మహేందర్ ప్రమాదాన్ని గమనించి వెంటనే ప్రమాద స్థలానికి చేరుకున్నారు. క్షతగాత్రులను అంబులెన్స్లో ఎక్కించి ఆసుపత్రికి తరలించారు. ఇక ఎస్పీ మానవత్వం చాటుకున్నారని స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మార్కెటింగ్
వాళ్ళు మార్కెట్కి వెళ్తున్నారు.
బజ్జీలు అమ్ముకుంటారు మేడం.
మార్కెట్ లాగా వస్తున్నారు.
వీళ్ళు
వీళ్ళు ట్రాక్టర్ ట్రాక్టర్లకి వెళ్ళి వస్తుంది, ఆటో ఇక్కడ నుంచి వెళ్తుంది. జెంట్స్ పాస్
ఇద్దరు అవుట్.
అంబులెన్స్ వస్తుందా?
అంబులెన్స్ చేసుకుపోయింది మేడం.
తీసుకెళ్ళి.
ఒక ఇద్దరిని, ముగ్గురు.
నాగర్ కర్నూలు జిల్లా నారాయణపూర్ గేటు వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. హైదరాబాదు